గంటల ప్రకాష్ గారిని కొట్టండి, ఆయన మెసేజ్లు వస్తాయి. ఆయన ముఖంలో మెసేజ్లో చిరునవ్వే ఉంటుంది, కానీ ఆయన లోపల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడతా ఉన్నాడు. కిడ్నీ వ్యాధితో బాధపడే వాళ్ళు ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, వాళ్ళ జీవితంలో సంతోషం ఉండదు, ఏముండదు, ఆనందం ఉండదు, ఒకటి తినలేరు, నిజంగా ఒకటి నిజంగా ఒకటి హ్యాపీగా గడపలేని క్షణాలు, ఆ నరకం అన్నమాట. అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఒకటి అనుకున్న ఈ వాక్యం నాకు గుర్తొచ్చింది. తను రోగం కలిగి చూడలేదు, కానీ యేసు వైపు చూసి ఓపికగా పరిగెత్తాడు. చప్పట్లు కడతామా? కొంతమంది వాళ్ళ శరీరంలో ముళ్ళు పెట్టుకొని, రోగం పెట్టుకొని పైకి నవ్వుతూ ప్రభువును మోస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? ఒక పక్క కుటుంబ భారము, ఒక పక్క అనారోగ్యము, వాళ్ళ శరీరాలు కృంగిపోతున్నప్పటికీ కూడా ఏ రోజు బయటపడకుండా దిగమింగుకొని ముఖములో ముఖంలో చిరునవ్వుతో సేవ చేసిన ఎంతోమంది.